Shakahari BA vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లు శాకాహారులుగా మారి వారి జీవితంలో వచ్చినటువంటి మార్పులను, వారి జీవన శైలిని తెలియజేస్తున్నారు ఈ ఎపిసోడ్ ద్వారా. ఈరోజు వారి శాకాహార జీవన విధానాన్ని, జీవితంలో వచ్చిన మార్పులను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు పిరమిడ్ యంగ్ మాస్టర్ రంజిత్. వారి ద్వారా శాకాహారం వల్ల లాభాలు, మాంస భక్షణ వల్ల నష్టాలను తెలుసుకుందాం. నమస్కారం రంజిత్, welcome to Shakahari.
నమస్తే sir. Thank you sir.
Ranjith, అసలు శాకాహారం గురించి ఎప్పుడు ఎలా తెలుసుకోవడం జరిగింది?
సార్ బేసికల్గా మాది non vegetarian family. So non veg తిన్న ఫ్యామిలీ. నాకు శాకాహారం గురించి ఈ ధ్యానంలోకి ఎప్పుడైతే వచ్చానో అప్పుడు పిఎంసిలో ఇట్లా మనకు చెప్తున్నారు శాకాహారం వల్ల ఏంటి నష్టాలు ఏంటి.
శాకాహారం అనే కార్యక్రమమే మార్చిందా?
Yes sir.
Wow.
తెలియనప్పుడు తింటాం సార్, అంటే తెలీదు, అంటే పేరెంట్స్ తింటున్నారు, మనం తింటున్నాం. కాకపోతే ఎందుకు తినకూడదు అన్న విషయం ఇప్పుడు అర్థమైన తర్వాత కూడా తిన్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకు అక్కడ శక్తి సరిపో సార్. జనరల్గా నాన్ వెజ్ ఫ్యామిలీలో పుట్టి పెరిగాను సార్ నేను. సో తినకూడదని తెలిసింది, అయినా కూడా మైండ్ కంట్రోల్లో లేదు. తినకూడదని తెలుస్తుంది కానీ మళ్ళీ తింటున్నాం. ఎందుకు? అక్కడ సరిపడినంత ధ్యానం శక్తి ధ్యానం చేయట్లేదు. ఎంతైతే ధ్యాన సాధన పెరిగిందో నేను వితిన్ 3 months నేను నాన్ వెజ్ కంప్లీట్ మానేశాను సార్.
అంటే నీ ఇంట్యూషనే చెప్పిందా, ఎవరైనా మారమంటే మారడం జరిగిందా?
సార్ ధ్యానంలోకి వచ్చిన తర్వాత చాలామంది చెప్పారు సార్, ఇలా వెజిటేరియన్గా ఉండాలి, మాంసం తినకూడదు చెప్పేవాళ్ళు. కానీ ఈ శక్తి అనేది సరిపోకపోవడం, అంటే మనకు అలవాటు అయిపోయింది అది. అది మనకు చిన్నప్పటి నుంచి ఆ పేరెంట్స్ గోరుముద్దలాగా కలిపి పెట్టి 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 అది అలవాటు అయిపోయింది,
రైట్. సో దాంట్లో ఏమేమి ఉన్నాయో, ఏం లేని అన్నీ ఉన్నాయని చెప్పి తినిపించారు.
తినిపించారు అదే
Okay, right. ఇప్పుడు శాకాహారిగా మారిన తర్వాత శరీరంలో, మనస్సులో, ఆలోచనలో వచ్చిన మార్పులు ఏంటివి Ranjith?
Sir. First of all మనకు నాన్ వెజ్లో బలం ఉందనేది పెద్ద అబద్ధం, పెద్ద అబద్ధం. కానీ బలం ఉంది, ప్రోటీన్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్తారు. ఏదైనా కూడా ఏ జంతువునైనా చూసుకుంటే అది ప్రోటీన్ కోసం, మేక ప్రోటీన్ కోసం ఇంకో మేకను తినట్లేదు, గడ్డే తింటుంది.
Yes, correct.
అన్నిటికంటే బలమైన జంతువైన ఏనుగు కూడా గడ్డి మాత్రమే తింటుంది, అది వెజిటేరియనే తింటుంది. అన్నిటికంటే స్ట్రాంగెస్ట్ యానిమల్ ఇన్ the అడవిలో.
సో, ఫారెస్ట్‌లోనే అంత స్ట్రాంగెస్ట్ యానిమల్ అయినా అది కూడా నిజంగా మనం ఏంటి నాన్ వెజ్ అనేదే బలమే అయితే చాలా జీవులు అంత స్ట్రాంగ్ ఎందుకుంటాయి? సో, మనకి ఏంటంటే అది మనకు చెప్పబడింది. అది రాంగ్. సో, వెజిటేరియన్‌లో చాలా మంచి ఫుడ్ ఉంది. బలమైన ఫుడ్ ఉంది. మంచి పోషకాహారాలు ఉన్న ఫుడ్ ఉంది. కాకపోతే ఏందంటే ఒక ఏంటి పేరెంట్స్‌కి ఫస్ట్ ఆఫ్ ఆల్ అవగాహన లేదు.
ఓకే, మనం పేరెంట్స్ అలా ఉంచుదాం.
ఆ!
ఇప్పుడు మీరు శాకాహారిగా మారారు.
యెస్.
మీకు శరీరంలో, మనస్సులో ఏ మార్పులు వచ్చినాయి వెజిటేరియన్గా మారినాక?
సార్, ఫస్ట్ నాన్ వెజ్ తినేటప్పుడు ఏంటంటే చాలా టెన్షన్ ఉండేది సార్. యాంగ్జైటీ ఉండేది. ఏదో భయం ఉండేది. అంటే ఒక జంతువును చంపుతే అది ఎంత గిలగిల్లాడుద్దో, ఎంత పెయిన్ ఉంటదో, అది తిన్న తర్వాత కూడా దాని యొక్క వైబ్రేషన్స్ అంత పెయిన్, అంత ఒక హింసాత్మకమైన ఆలోచనలు, ఎవరినైనా కొట్టాలి, ఏసేయాలి, మన జోలికొస్తే అలాంటి ఆలోచనలు కూడా ఉండేవి సార్.
ఉండేవి ఎనిమిది తిన్నప్పుడు.
హింసాత్మకమైన ఆలోచనలు ఎక్కువ ఉండేవి.
రైట్. బాడీ ఎలా ఉండేది?
అంతే. బాడీ అనేది చాలా లేజీగా ఉండేది సార్. లేజీగా అంటే ఏదో హెవీనెస్ అంటే ఒక ఇబ్బందికరంగా ఉండేది.
రైట్. మరి వెజిటేరియన్గా మారిన తర్వాత ఏమి ట్రాన్స్ఫర్మేషన్స్ వచ్చినాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వెజిటేరియన్ మారిన తర్వాత ఈ తంతే తన్నాలి, కొడితే కొట్టాలి అన్న ఆలోచన తగ్గింది సార్. అది లేదు, ఆ ఆలోచన లేదు. ఒక హింసాత్మకమైన ఆలోచనలు తగ్గాయి సార్ ఫస్ట్.
రైట్.
ఈ వెజిటేరియన్‌గా ఎప్పుడైతే మారానో పాజిటివ్ ఆలోచనలు.
పాజిటివ్ ఆలోచన. రైట్.
ఒక పేషెన్సీ అంటే ఏంటి, అంతకుముందు ఒక ఏదన్నా అంటే ఇలా ఆవేశం వచ్చేసేది సార్. సో, ఎప్పుడైతే వెజిటేరియన్‌గా మారామో ఆ ఆవేశం రాకుండా కూల్‌గా ఏదైనా కూల్‌గా డీల్ చేయడం.
కూల్గా.
చాలా ప్రశాంతంగా డీల్ చేయడం అనేది
ప్రశాంతత, కూల్నెస్, తర్వాత పాజిటివిటీ పెరిగింది.
పాజిటివిటీ పెరిగింది సార్. సో, అలా ఒక వెజిటేరియన్‌గా మారకముందు నాన్ వెజిటేరియన్‌గా ఉన్నప్పుడు, వెజిటేరియన్‌గా ఉన్నప్పుడు చాలా చాలా దునియా ఫరక్ ఉంటది సార్. చాలా చాలా తేడా. అది అనుభవిస్తేనే తెలుస్తది. అంటే ఏంటి ఈ వెజిటేరియన్‌లో ఏముంది? ఏముంది అనే వాళ్ళకి ఒక వెజిటేరియన్‌గా ఉంటే దాంట్లో మంచి ఎంతో పోషకాహారం కంటే ముందు ఆలోచనలు మెయిన్ తేడా తెలిసేది ఆలోచనలో సార్.
ఆలోచనలో తేడా గమనిస్తాం.
గమనిస్తాం.
ఇప్పుడు శాకాహారిగా మారడం వల్ల మిగతా వాళ్ళు మారాలని చెప్తున్నామా? అసలు మాంసాహారం అనేది ఎందుకు తినద్దు? దానికి ఏమన్నా సైంటిఫిక్ బేస్ ఉందా? You as a science స్టూడెంట్గా చెప్పండి రంజిత్.
యెస్. సార్, సైంటిఫిక్‌గా అంటే సార్, ఇప్పుడు ఒక జంతువుని చంపుతున్నప్పుడు అది చచ్చిపోయే ముందు దాన్ని నన్ను చంపేస్తున్నారన్న భయంతో దాంట్లో నెగెటివ్ హార్మోన్స్ రిలీజ్ చేస్తది బాడీ.
ఓహో,
చచ్చిపోయే ముందు నెగెటివ్ హార్మోన్స్ దాన్ని కోసే ఆ!
ఆ ఫియర్ అనే ఎమోషన్ రిలీజ్ చేస్తుంది.
అదే. అదే. ఆ బలితో దాన్ని కోసేటప్పుడు అది చాలా చాలా భయాన్ని కెమికల్ రిలీజ్ చేస్తది సార్. సో, అలాంటి వైబ్రేషన్స్ అలాంటివి తిన్నప్పుడు చాలా చాలా నెగిటివ్ ఆలోచనలు, హింసాత్మకమైన ఆలోచనలు, కొట్టాలి, తన్నాలి, చంపాలి, ఇట్లాంటి ఆలోచనలు మనకు పెరుగుతాయి సార్ అవి తిన్నప్పుడు. సో యాజ్ ఎ డైజెషన్, ఒక డైజెషన్ ప్రాబ్లమ్కి వస్తే ఏంటంటే, సో vegetarians లో ఏంటి, ఒక ఫైబర్ ఉంటుంది, ఏదైనా తిన్న వెంటనే డైజెస్ట్ అవుతుంది. ఇది ఒక 48 అవర్స్ అట్లా, అంతకంటే ఎక్కువ నాన్ వెజ్ చికెన్లు, మటన్లు ఇవన్నీ చాలా టైం తీసుకుంటాయి. డైజెషన్
డైజెషన్కి ఎక్కువ టైం పడుతుంది.
సిస్టమ్ని ఎక్కువ టైం బట్టి మనకు అది కడుపులోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ బ్రెయిన్ ఆఫ్ అయిపోతూ ఉంటుంది, ఏది యాక్టివ్ లేకుండా, ఏది మీద కాన్సన్ట్రేషన్ కుదరకుండా. ఎవరైనా హెవీగా నాన్ వెజ్లు, బిర్యానీలు తిని ఏదైనా యాక్టివ్గా చదవమంటే చదవగలుగుతారా? చదవలేరు. అదే వెజిటేరియన్ భోజనం చేసి మంచిగా చదువుకోవచ్చు బుద్ధిగా.
ఓకే.
కానీ నాన్ వెజిటేరియన్ చేసినప్పుడు ఏంటి, నిద్ర వచ్చినట్టు అవుతుంటుంది, లేకపోతే లేజీగా అనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్ సపోర్టే చేయదు
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
కానీ మరి యువత ఎన్వి తినకపోతే మరి ఎనర్జీ రాదు, బోన్స్ డెవలప్ అవ్వవు, జిమ్కి వెళ్తే కంపల్సరీ అది తీసుకోవాలి, బాడీ ఫిట్నెస్గా ఉండాలంటే ఎనిమల్స్ అంటే ఎనిమల్ ప్రోటీన్, మాంసకృత్తులు తినాలి అంటారు కదా.
అంటారు సార్.
మరి దాని గురించి చెప్పండి.
సార్ అది ఒక భ్రమ, మనం ముందే మాట్లాడుకున్నాం. ఒక ఏనుగు కంటే స్ట్రాంగెస్ట్ యానిమల్ అయితే లేదు కదా.
రైట్.
సో ఇప్పుడు ఏనుగు అంత బలమైంది శాకాహారి. ఇక్కడ మనము ఈ ఏంటి ఒక ప్రోటీన్ సార్, మాంసం ద్వారానే ప్రోటీన్ వస్తుంది అనేది పెద్ద అబద్ధం సార్. అది ఏ న్యూట్రిషన్ అడిగినా తెలుస్తుంది మనకు, ఎవరైనా చెప్తారు. సో ఇప్పుడు ఏంటంటే దాని వెనకాల వాళ్ళు చాలా రీజన్స్ ఉండొచ్చు సార్. అంటే వాళ్ళ వాళ్ళ బిజినెస్ డెవలప్ చేసుకోవడానికో కోళ్ళ ఫామ్ వాళ్ళు, లేదంటే వాళ్ళు మాంసాన్ని అమ్మే వాళ్ళు బిజినెస్ చేయడం కోసం వాళ్ళ ప్రచారాలు వాళ్ళు చేస్తారు. దీంట్లో ప్రోటీన్ ఉండండి, ప్రతిరోజు ఒక యాడ్ వచ్చేది వచ్చినప్పుడు, ప్రతిరోజు ఒక గుడ్డు తినండి అని పెద్ద పెద్ద సెలబ్రిటీలతోటి చేయించేవాళ్ళు. అది డబ్బు కోసం వాళ్ళు చేస్తున్నారు. కానీ దాని వెనకాల ఒక సైన్సు, ఈ ఆధ్యాత్మికత తెలిసిన తర్వాత సార్ ఫస్ట్ మనకేంటంటే సైంటిఫిక్గా చూసుకుంటే ఏంటంటే సార్, ఇది మన పళ్ళు శాకాహారం కోసమే డిజైన్ చేయడం పడ్డాయి సార్.
డెంటల్ అరేంజ్మెంట్ అంతా
డెంటల్ అరేంజ్మెంట్. మనమే క్రూర జంతువుల్లాగా చీల్చడానికి పళ్ళు లేవు కదా, ఎక్స్ట్రాగా పొడవుగా పనులు లేవు కదా.
చీల్చడానికి లేవా? ఓకే,
ఏ జంతువుకైనా మనము క్రూర జంతువు, మాంసం తినే ఏ జంతువుకైనా పనులు చాలా క్రూరంగా ఎక్స్ట్రాగా, అంటే పీకడానికి ఏదో పట్టి దాన్ని మాంసాన్ని తినడానికి చీల్చడానికి అలా ఉంటుంది సార్.
చీల్చడానికి. రైట్.
కానీ మన పళ్ళు అలా లేవు, మన డెన్స్ అలా లేవు. ఇది మనకు మన ఫిజికల్ అనాటమీ చెప్తుంది మన శాకాహారం అని, మన దంతాలు చెప్తున్నాయి మన.
రైట్. సో దాంతో ప్రోటీన్ రాదు, ఏం లేదు, అంతకన్నా ఎక్కువ వెజిటేరియన్లో ఉన్నది అనడం జరుగుతుంది.
Yes sir,
సరే, ఇప్పుడు మాంసాహారంలో ఇన్ని నష్టాలు ఉన్నాయి, okay.
yes sir.
Egg vegetarian కదా, మాంసాహారం కాదు కదా మేము తింటున్నాం, ఎగ్టేరియన్ అనే పదాలు వాడుతూ ఉంటారు. ఎగ్గు మాంసాహారమా శాకాహారమా?
సార్ ఎగ్ 100% మాంసాహారం సార్. దాన్ని సార్ నాకు ఇష్టం కాబట్టి నేను దాన్ని ఎగ్గేరియన్ అంటాను, ఎగ్గు నాకు ఇష్టం కాబట్టి నేను ఎగ్గు వెజిటేరియన్ అంటాను అనేది అది రాంగ్ సార్.
అది వెజిటేరియన్.
ఎందుకంటే ఎగ్గులోంచి ఓ పిల్ల, ఒక ప్రాణం బయటకు వస్తుంది, ఒక కోడి పిల్ల, ఓ ప్రాణం అది. నువ్వు దాన్ని ఎక్కడ ఒక పిండం రూపంలో ఉన్నప్పుడు తింటున్నావు,
ఇంకా అది అంటే పుట్టక ముందే.
పుట్టక ముందు తింటున్నావు ఎగ్ అనేది. అంటే నువ్వు అది భూమి మీదకి రాకముందే తినేస్తున్నావు. సో అట్లాగా ఏంటంటే సార్ ఎగ్గేరియను ఇవన్నీ కూడా ఏంటంటే సార్ వాళ్ళ సొంత లాభం కోసం వాళ్ళు తినాలి కాబట్టి వాళ్ళు పెట్టుకున్న పేర్లు సార్. 100% ఎగ్ అనేది, కోడిగుడ్డు అనేది ఇది ఖచ్చితంగా నాన్ వెజిటేరియన్, శాకాహారం కానే కాదు. దాన్ని పగలగొట్టి ఎంత కంపు వస్తుంది, ఎంత వాసన వస్తుంది. నిజంగా శాకాహారం అయితే వాసన రాకూడదు సార్. ఎప్పుడన్నా ఎగ్గును ఎవరైనా ముట్టుకుంటే వాళ్ళని చూడాలి. సార్ ఎగ్గులు ఆమ్లెట్లు అవన్నీ వేసుకొని తింటారు కరెక్టే, కానీ అది చేతికి అంటితే దాన్ని అదేసి ఇదేసి అన్నీ కెమికల్ వేసి నీట్గా కడుక్కుంటారు చెయ్యి. ఎందుకంటే ఆ స్మెల్ పోవాలి. మాంసాహారంలో అంత స్మెల్ ఉంటుంది సార్. శాకాహారం మనం వంకాయ ముట్టుకొని అన్ని కెమికల్స్ వేసి కడగం.
ఎస్,
మనం వంకాయలు, బెండకాయలు, టమాటాలు ఇవి ముట్టుకొని మనం అంత చేయగడగం. కానీ ఒక ఎగ్గును ముట్టుకుంటే ఆ స్మెల్ భరించలేక దానికి కెమికల్ వేసేసి కడుగుతూ ఉంటారు, హ్యాండ్ వాష్లు వేసి కడుగుతూ ఉంటారు.
అంత బ్యాడ్ స్మెల్ ఉంటుంది.
అంత బ్యాడ్ స్మెల్ ఉంటుంది.
అది తీసుకున్నప్పుడు కూడా బాడీ ఓడర్ ఆ విధంగానే ఉంటుందా?
ఎస్ సార్, అది అంత బ్యాడ్ స్మెల్ ఉంటుంది. ఒక చికెన్ ముట్టుకున్న చెయ్యి ఒక హ్యాండ్ వాష్ చాలా చాలాసేపు చేసుకుంటారు హ్యాండ్ వాష్. ఒక మటన్ ముట్టుకున్న, ఒక ఎగ్ ముట్టుకున్న హ్యాండ్ వాష్ చేసుకుంటారు. అదే మనం కూరగాయలు, టమాటాలు, వంకాయలు, బెండకాయలు ఇలాంటివి ఏం ముట్టుకున్నప్పుడు మనం ఎందుకు హ్యాండ్ వాష్ చేసుకోవట్లేదు అంతలా?
ఇక్కడే అర్థమవుతుంది.
అక్కడే అర్థమైపోద్ది మనకు ఎందుకు అంత దాంట్లో ఎంత గాఢత, ఒక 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 నిస్సారత్వం ఏంటి, ఒక ఏమంటారు, ఒక ఒక కంపు.
సో ఇది మాంసభక్షణ వల్ల నష్టాలు అర్థమైనాయి. శాకాహారము తీసుకోవడం వల్ల బాడీకి కావాల్సిన అన్ని విటమిన్స్ వస్తాయా?
సార్
అసలు శాకాహారమే తీసుకోవడం వల్ల వచ్చే లాభాలు ఏంటివి?
సార్ శాకాహారం ఎంతోమంది ఋషులు, యోగులు, మునులు తపస్సు చేసుకునేటప్పుడు ఒక చెట్ల పండ్లు తిని, దొరికిన అది దుంపలు తిని, అవి తిని వాళ్ళు 150 సంవత్సరాలు, 120 సంవత్సరాలు, కొంతమంది ఇప్పటికీ చెప్తారు హిమాలయాలు 200, 300 ఏళ్ళు బ్రతికారంటే దానికి ఆ శక్తి శాకాహారం. శాకాహారం అంటే సార్ జీవం ఉన్న ఆహారం. మాంసాహారం అంటే ఏంది? జీవాన్ని తీసేసి తింటున్నారు.
జీవం లేని ఆహారం.
జీవం లేని ఆహారం మాంసాహారం.
ఓ ఓ.
జీవం ఉంది, ప్రాణం ఉంది అంటే శాకాహారం సార్.
సో శాకాహారం తినడం వల్ల ఎక్కువ రోజులు ఆరోగ్యంగా ఉంటామా? ఇదే కదా?
సార్ అవును సార్.
రైట్. ఓకే.
సో ఎప్పుడైతే శాకాహారం తినడం వల్ల ఎంతోమంది వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాన్ని హెల్దీగా, ఆరోగ్యంగా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. అండ్ శాకాహారంలో కూడా ఇంకోటి ఏంటంటే మితాహారం కూడా ఉండాలి సార్. మనము ఏది కూడా అతి సర్వత్రా వర్జేయత్ సార్. మనము శాకాహారం తీసుకోవాలి, మితంగా తీసుకోవాలి. కడుపు ఎంత అడుగుతుందో దానికంటే ఒక 20% తక్కువ తినాలి మనం.
ఇప్పుడు శాకాహారం వల్ల ఒకటి ఏమంటే ఆరోగ్యంగా ఉంటాం, ఎన్ని రోజులు ఉన్నా ఆరోగ్యంగా ఉంటాం, ఇది మెయిన్ లాభం.
Yes sir.
అలాంటివి మనస్సుకి, మన భావాలకి, మన బుద్ధికి ఎలాంటి లాభాలు ఉంటాయి శాకాహారం తీసుకుంటే?
సార్ మన మనస్సుకి, బుద్ధికి, శరీరానికి అన్నింటికి కూడా చాలా లాభాలు ఉన్నాయి సార్ శాకాహారం వల్ల. ఫస్ట్ నేను చెప్పినట్టుగా మాంసాహారం తినేవాడిలో ఉన్న నెగటివిటీ శాకాహారంలో ఉండదు
సో శాకాహారం వల్ల ఇంకేమేమి లాభాలు ఉంటాయి రంజిత్?
సార్. శాకాహారం తినడం వల్ల ఫస్ట్ మనకు ఆ పాజిటివ్నెస్ పెరుగుతుంది sir.
Positive thinking, right.
Positive thinking పెరుగుతుంది. మనం మన చదువుకులో చురుకుగా రాణిస్తాం.
విద్యార్థులైతే చదువులో చురుగ్గా ఉంటారు.
విద్యార్థులు చదువుకులో చురుగ్గా ఉంటారు సార్.
రైట్.
మనం ఎప్పుడు కూడా ఒక డాక్టరు మంచి మంచి వెజిటేరియన్ ఫుడ్ పెట్టండి, మంచి ఏదైనా health ఇష్యూస్ వచ్చినా కూడా తొందరగా రికవర్ కావాలంటే health ఇష్యూస్ కానీ ఏదైనా ఫీవర్ వచ్చినా ఫస్ట్ వెజిటేరియన్, మంచి ఫ్రూట్స్ తినిపించండి అంటారు.
అది ఫ్రూట్స్ మెయిన్. ఎప్పుడు తినని వాళ్ళు అప్పుడు ఫ్రూట్స్ కంపల్సరీ తింటారు.
అప్పుడు కంపల్సరీగా ఫ్రూట్స్ తినిపించండి, ఎందుకంటే అందులో అంత శక్తి ఉంది సార్.
సో శారీరక లాభాలు ఉన్నాయి, మానసికంగా పాజిటివ్ ఉంటాం, బుద్ధిపరంగా అండర్స్టాండింగ్ పెరగడం, రిలేషన్షిప్లో ఇవన్నీ కూడా ఇంపాక్ట్ ఉంటుందంటారా?
Yes sir. Yes sir. Yes sir. ఇప్పుడు శాకాహారం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ పాజిటివ్నెస్, ఒక మైండ్లో ఒక పాజిటివ్ భావాలు అనేవి పెరుగుతాయి సార్. సో మనకు ఇక్కడ కంప్లీట్గా వెజిటేరియన్గా ఉన్నప్పుడు ఏంటంటే ఇంతకుముందు భావాలకు ఇప్పుడు తేడా తెలుస్తుంటుంది సార్. ఒక పాజిటివ్నెస్ పెరగడమే కాకుండా ఒక మాట్లాడే విధానం కూడా సౌమ్యంగా, అందంగా, అద్భుతంగా ఉంటుంది. ఇంకా సార్ మనము ఈ నాలుక అనేది చాలా మృదువుగా మనం పలకగలుగుతాం.
ఓ, స్పష్టంగా పలకడం వస్తుంది.
అదే అదే vegetarians ఉన్నప్పుడు vegetarians ఆ ప్రొనౌన్సియేషన్కి నాన్ వెజిటేరియన్ ప్రొనౌన్సియేషన్కి తేడా ఉంటుంది సార్.
ఓ, వెజిటేరియన్గా ఉండడం వల్ల ప్రొనౌన్సియేషన్ బాగుంటుంది, హెల్దీగా ఉంటాము, mind బాగుంటుంది.
బాగుంటుంది. Yes yes sir.
Right. ఇప్పుడు ఇది రిలేషన్షిప్ ఇష్యూస్ వస్తున్నాయి కదా, సంబంధ బాంధవ్యాలు, దానికి శాకాహారం తినడం వల్ల పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుందా?
Yes sir. Yes sir.
ఎలా?
ఉంటుంది సార్. ఎందుకు ఉంటుందంటే ఇప్పుడు శాకాహారం తినడం వల్ల ఫస్ట్ మనకి ఇక్కడ ఏంటి, స్టేట్ ఆఫ్ మైండ్ పాజిటివ్గా మారింది, మాటలు పాజిటివ్గా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటిది, మన భావాలు కూడా పాజిటివ్గానే ఉన్నాయి. ఇక్కడ పాజిటివ్ ఎమోషన్స్ ఉన్నాయి.
అది పాజిటివ్ ఎమోషన్స్.
ఇక్కడ ఏంటి, మనం ఇంకా ఒక నేచర్ మీద ప్రకృతిని ప్రేమిస్తున్నప్పుడు మన తల్లిని, మన ఇంట్లో వాళ్ళని, ఒక సోదరిని, ఒక సిస్టర్ని ఇంతమందికి ఎంత రెస్పెక్ట్ ఇస్తాం? ప్రకృతి మాత అంటాం కదా సార్.
రైట్.
సో మనం ప్రకృతిని, మనం శాకాహారాన్ని ఇష్టపడుతున్నాం అంటే ప్రకృతిని ఇష్టపడుతున్నాం. ప్రకృతిని ఇష్టపడుతున్నాం అంటే మన ఆడవాళ్ళను రెస్పెక్ట్ చేస్తాం. ప్రతి రిలేషన్ మనం గౌరవిస్తాం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
రైట్. ఇప్పుడు వెజిటేరియన్ మాత్రమే తీసుకుంటే విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది, విటమిన్ B12 deficiency వస్తుంది, విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది. మళ్ళీ యువకులు వెజిటేరియన్ తీసుకుంటే ఎదిగినాక బోన్స్లో ప్రాబ్లం వస్తుంది అంటున్నారు. మరి వెజిటేరియన్గా చిన్నప్పటి నుండి ఉండడం వల్ల are you healthy without any deficiency?
Sir నేను నిజం చెప్తున్నాను సార్, నేను నాన్ వెజిటేరియన్గా ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచి నాన్ వెజిటేరియన్ సార్. ఎప్పుడైతే నేను మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత వెజిటేరియన్ అయ్యాను. ఎప్పుడైతే వెజిటేరియన్గా మారానో నాకు ఎప్పుడు ఏ జబ్బులు రాలేదు సార్.
అప్పటి నుంచి యాక్టివ్.
అప్పటి నుంచి యాక్టివ్. నాన్ వెజ్ తింటున్నంతసేపు చాలా జబ్బులు వచ్చాయి. ప్రతి ఇయర్ ఏదో ఒకటి సిక్ అయిపోయి ఒక 2 నెలలు 3 నెలలు అలా బెడ్ రెస్ట్ అయిపోయేది. ఎప్పుడైతే వెజిటేరియన్ మారానో అప్పటి నుంచి కంప్లీట్ హెల్తీగా ఉన్నాను సార్ నేను.
రైట్. ఇది ప్రతి యువతకు అర్థం కావాల్సిన పాయింట్.
Yes sir.
వెజిటేరియన్తోనే ఆరోగ్యంగా ఉండారు.
Yes sir.
హెల్దీగా ఉండాలంటే వెజిటేరియన్ తీసుకోవాలి. వండర్ఫుల్. ఇంకా జంతు బల్ల వల్ల పర్యావరణానికి అయితే ఎఫెక్ట్ ఉంటుంది. పిరమిడ్ దగ్గర మెడిటేషన్తో వైబ్రేషన్ ఎలా వెళ్తుందో, జంతు బళ్ళు ఉన్న ఏరియాలో ఏం జరుగుతుంది?
సార్ జంతు బలులు సార్, ఫస్ట్ మనకు కనిపించే దాని గురించి మాట్లాడదాం. కనిపించేది ఏంటంటే ఫస్ట్ జంతువుల యొక్క చర్మాలను, మాంసాలను, కొన్ని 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 వేస్టేజెస్ని అలా పడేస్తారు సార్. మనకు పడేసినప్పుడు అక్కడ డీకంపోజ్ అవుతుంది సార్.
ఎస్, కుళ్ళిపోతుంది బాగా.
చాలా కుళ్ళిపోతూ ఉంటుంది. చాలా కుళ్ళిపోయి కుళ్ళిపోయి అంటే ఒక మనుషులు తిరగలేని పరిస్థితి ఏర్పడుతుంది సార్. అక్కడ ఒక కాలుష్యం అనేది ఏర్పడుతుంది సార్, స్ప్రెడ్ అయిపోతుంది సార్.
అది మొత్తం స్ప్రెడ్ అవుతుంది.
సో యానిమల్స్ కొన్ని కొన్ని చనిపోయినప్పుడు అక్కడ దగ్గర కూడా వెళ్ళనివ్వరు సార్. ఎందుకంటే అంత ఒక డీకంపోజ్ అయిపోయి కుళ్ళిపోయి మనుషులు అక్కడ తిరగలేని పరిస్థితి. వాయు కాలుష్యం, జల కాలుష్యం,
అది వెళ్ళి నీళ్ళకి వెళ్ళి అది కాలుష్యం,
ఎంతో కాలుష్యం వాతావరణంలో సార్, గాలి కాలుష్యం అవుతూ ఉంటుంది.
వాతావరణంలో ఎఫెక్టు.
ఎంతో ఎంతో ఒక నెగిటివ్ ఇంపాక్ట్. అంటే సార్ సింపుల్ సార్, మనము ఒక చోటికి ముక్కు మూసుకొని వెళ్తున్నామంటే అది ఎంత కాలుష్యం,
మామూలు గార్బేజ్కే ముక్కులు మూసుకుంటాను మనం.
ముక్కులు మూసుకుంటున్నాం. సో అంత భరించలేకుండా ముక్కు మూసుకొని వెళ్తున్నామంటే ఎంత సో మన బాడీ చెప్తుంది అది కాలుష్యం, అది అంత కాలుష్యమైనది, అదంతా ఏంటిది డీకంపోజ్, అంత ఇబ్బంది పెట్టేది అని మన ముక్కు ఆటోమేటిక్గా ముక్కు మూసుకుంటాం సార్. అక్కడికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ముక్కు మూసుకుంటాం. సో అట్లాంటివి
లోపలేయడం ఎంత ప్రమాదం.
లోపలికెళ్ళడం ఎంత ప్రమాదమో ఇక మనం చెప్పలేము.
రైట్. సో పర్యావరణానికి చాలా ఎఫెక్ట్స్ ఉన్నాయి.
చాలా ఎఫెక్ట్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఈ వాతావరణాలు మారడానికి కూడా ఇది వన్ ఆఫ్ the రీజన్సా?
Yes sir. మనకు కనిపించే రీజన్ సార్, ఇక్కడ ఎంతో చెత్త పెరుగుతుంది, కంపు పెరుగుతుంది. ఒక ఇబ్బందిని అక్కడ మనుషులు తిరగలేని, మనుషులే కాదు జంతువులు కూడా తిరగలేని, పక్షులు కూడా తిరగలేని ఒక స్టేజ్‌కి ఈ యొక్క కటింగ్స్ అవన్నీ చేసినవన్నీ వేస్టేజ్ పడేస్తారు సార్. అవుట్కట్స్‌లో పడేస్తారు. సిటీ అవుట్స్కట్స్‌లో, విలేజ్‌లో అయితే విలేజ్ అవుట్కట్స్‌లో నేను చూశాను. అంటే చెరువులో పడేస్తుంటారు.
అవి నీళ్ళన్నీ కాలుష్యం అయిపోయినాయి.
చెరువు కాలుష్యం. చెరువులో పడేసిన తర్వాత అది అక్కడ కుళ్ళిపోతూ ఉంటుంది. మొత్తం వాయు కాలుష్యం అవుతుంది. అక్కడ మనుషులు తిరగలేని, అంటే దాదాపు ఏ జీవులు కూడా తిరగలేని సిచ్యువేషన్, కాలుష్యం క్రియేట్ అవుతుంది సార్.
వండర్ఫుల్. ఇప్పుడు శాకాహార ర్యాలీలకు వెళ్ళడం జరిగింది కదా రంజిత్.
Yes sir.
శాకాహార ర్యాలీల వల్ల, శాకాహార ర్యాలీ చేయకముందు చేసిన తర్వాత ఆ ఏరియాస్లో ఏం జరిగింది, ఎలాంటి మార్పులు చూడడం జరిగింది?
సార్, శాకాహార ర్యాలీలకు వెళ్ళకముందు ఏంటంటే సార్, ఇది ఓకే నేను మారితే చాలు కదా, మనకేముంది, ఎందుకు ఎవరు ఎలా పోతే మనకేంది అన్నట్టు ఉంటుంది. కానీ ఒక శాకాహారం అనే బాధ్యత తీసుకున్నప్పుడు ఓకే దీని యొక్క విశిష్టత చెప్పాలి అందరికీ, దీని యొక్క లాభాలు ఇన్ని ఉన్నాయి అన్నది ఒక ఫస్ట్ ఒక ఎరుకలోకి వస్తుంది సార్. అంటే దీని లాభాలు అందరికీ అందించాలి, అందరూ ఎంత నష్టపోతున్నారు నాన్ వెజ్ తినేసి, వెజిటేరియన్గా మారడం వల్ల వాళ్ళు శారీరకంగా, ఆత్మపరంగా, మానసికంగా ఎన్ని లాభాలు ఉన్నాయో వాళ్ళకి తెలియజేయాలని ఒక బాధ్యతలాగా అనేది అర్థమైంది సార్.
వెళ్ళడం జరుగుతుంది.
వెళ్ళడం జరిగింది.
ఇప్పుడు శాకాహార ర్యాలీ ఒక ఏరియాలో, మీ ఏరియాలో జరిగింది కదా, మీ ఏరియాలో శాకాహార ర్యాలీ జరగకముందు ఎట్లుండే అక్కడ అంతా, శాకాహార ర్యాలీ తర్వాత ఎలాంటి మార్పులు వచ్చినాయి అక్కడ ఆ ప్రదేశంలో?
సార్ జరిగింది. సార్ చాలా ప్రదేశంలో చాలామంది శాకాహారాల ర్యాలీలో ప్రచారంలో ఉన్నోళ్ళే కాదు సార్, ఆ జస్ట్ దాన్ని చూసిన వాళ్ళు కూడా చాలామంది మేము మారామని నాతోనే చెప్పారు. మారాం జరిగిన విని కొంతమంది చికెన్ షాప్ వాళ్ళు మాకు రేట్లు తగ్గిపోయినాయి అంటే మాకు మొత్తం అదేంటి జనాలు వచ్చేవాళ్ళు తగ్గిపోయారు.
శాకాహార ర్యాలీలు ఆ స్లోగన్స్ విని జనాలు వచ్చేవాళ్ళు. ఓకే,
నిజంగా జనాలు వచ్చేవాళ్ళు ఇట్లా తగ్గిపోయారు. అంటే ఒక శాకాహారం అనే సంకల్పం మనం తీసుకొని స్ప్రెడ్ చేస్తున్నప్పుడు శాకాహారం ప్రకృతి ఎంత సహకరిస్తుంది, యూనివర్స్ ఎంత సహకరిస్తుంది, అక్కడ పీపుల్ అంటే డైరెక్ట్గా ఇప్పుడు ధ్యానం తెలిసిన వాళ్ళు డైరెక్ట్గా వెజిటేరియన్గా మారిపోతున్నారు, వస్తున్నారు సార్.
వస్తారు అది.
కానీ ఒక కేవలం శాకాహారి ర్యాలీ చేసిన వాళ్ళనే Non veg sales, chicken shop sales పడిపోయాయి, మటన్ షాప్ సేల్స్ పడిపోయాయి అని చెప్తున్నారు.
రైట్. అంటే శాకాహార ర్యాలీల వల్ల ఆ ఎనర్జీ ఇంపాక్ట్ ఎదుటి వాళ్ళలో ఒక అవగాహన క్రియేట్ అవుతుంది.
Yes sir.
So అలా ఈ ర్యాలీలు విని మారి వారి జీవితంలో వచ్చిన మార్పులు చెప్పిన వాళ్ళు ఉన్నారు రంజిత్?
చెప్ సార్, నాకు ఒక పర్సన్ ఆయన నాన్ వెజ్ తినేవాడు సార్.
ఒకరి గురించి చెప్పండి.
ఆ పేర్లు అనవసరం, ఎందుకంటే ఎప్పుడు ఈ శాకాహార ర్యాలీ జరిగిందో ఆ మనిషి అంతకుముందు తినకూడదు అనే ఆలోచన ఉండే కానీ తినేవాడు. ఎప్పుడైతే మనం ఇంతమంది శాకాహార ర్యాలీ మనం మారి ఒక లైవ్ ఎగ్జాంపుల్గా ఉన్నప్పుడు కూడా అది ఆ పాంప్లెట్ కరపత్రం తీసుకున్నప్పుడు ఓకే శాకాహారం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. అందులోనూ ఎక్కడ కూడా మనం శాకాహారంలో హింస లేదు సార్. ఒక ప్రాణికి చెయ్యో కాలో కోస్తే అది మళ్ళీ రాదు సార్. కానీ మీరు అంటారు మీరు చెట్లను చంపి తింటున్నారు, కానీ చెట్టు కట్ చేసుకుంటే మళ్ళీ పెరుగుద్ది, దాంట్లో జీవం ఉంది. మనం తినే శాకాహారం వల్ల మన ఆలోచనలు, మన ప్రవర్తన, మన చుట్టూ ఉన్న వైబ్రేషన్, మన ఆరా ఇంత పాజిటివ్గా ఉంటున్నప్పుడు, ఇన్ని లాభాలు ఉన్నప్పుడు సార్ దీన్ని మనం ప్రచారం ఇంకా చేయాలి సార్.
ఆ అబ్బాయి చాలా మారాడా ఇదంతా అయిన తర్వాత ఇవన్నీ చూసి?
Yes sir. ఇంతకుముందు ఏంటంటే లోపల మారాలని ఉన్నా మారలేకపోయేవాడు. ఇంతమంది, ఇన్ని వందల మంది శాకాహారులు తిరుగుతున్నప్పుడు వాళ్ళు మారినప్పుడు ఒక లైవ్ ఎగ్జాంపుల్గా అబ్బాయి మారిపోయాడు, వెజిటేరియన్గా మారిపోయాడు.
Right right.
ఆ అబ్బాయికి ధ్యానం తెలియదు, అయినా వెజిటేరియన్గా మారిపోయాడు.
సూపర్ పాయింట్ ఇది రంజిత్. ఇప్పుడు చాలామంది యువత, చాలామంది విద్యార్థులు తల్లిదండ్రులు మారినా మీరు ఆ వయసులో మారారు, మాకు అప్పటి వరకు తిన్నాక మేము మారుతాం అనే వాళ్ళు కొంతమంది.
అవును సార్.
కొంతమంది అవును ఇది తప్పు మారాలి అనుకుంటూ మారని వాళ్లకు ఏం చేస్తే ఆ మార్పు వస్తుందో కొన్ని సజెషన్స్.
సార్, శాకాహారం డైరెక్ట్గా నాన్ వెజ్ తినొద్దంటే ఎవరు వినరు సార్, ఎవ్వరు వినరు. ఫస్ట్ ధ్యానం చేయిస్తే వాళ్ళ లోపల ఒక మానవత్వం పెరిగి దీన్ని కంట్రోల్ చేసుకునే శక్తి వస్తుంది సార్. ఫస్ట్ నిగ్రహించుకునే శక్తి వస్తుంది నాన్ వెజ్ తినకుండా. ఎప్పుడైతే మనం శాకాహారులతో ఉంటామో, ధ్యానులతో ఉంటామో, సజ్జన సాంగత్యంలో ఉంటామో, మైండ్ అటు పక్కకు పోదు సార్. మైండ్ మాంసం తినాలి, నాన్ వెజిటేరియన్ వైపు వెళ్ళదు. శాకాహారంలో ఇన్ని లాభాలు ఉన్నాయి అనేది మనకు తెలుస్తుంటుంది. కానీ దాన్ని పాటించాలంటే దానికి స్ట్రాంగ్ పిల్లర్స్ ఏంటంటే ధ్యానము, సజ్జన సాంగత్యం సార్.
వండర్ఫుల్, ఇది అల్టిమేట్ పాయింట్. సో ప్రతి యువత విద్యార్థి మారాలనుకుంటూ మారలేని వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు ధ్యానం చేస్తే, ఈ శాకాహారుల కంపెనీలో ఉంటే, వాటి వల్ల లాభాలు తెలుసుకుంటే, కొన్ని రోజులు వెజిటేరియన్గా ఉంటే వాళ్ళకే తెలిసిపోతుంది శరీరం ఎలా ఉంది, మనసు ఎలా ఉంది అనేది.
Yes sir. Yes sir.
Right, Wonderful విషయాలు రంజిత్.
Right.
సో చివరగా మన ప్రేక్షకులకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
సార్, ఇది శాకాహారం గొప్పతనము ఫస్ట్ అందరం కూడా మనం పాటించాలి. మనం పాటించి 10 మందికి దీంట్లో ఉన్నవి చెప్తే వాళ్ళు వినలేదని చాలాసార్లు చెప్పడానికి ట్రై చేస్తాం. నేను చెప్పడానికి ట్రై చేశా, వాళ్ళు వినట్లేదని బాధపడుతూ ఉంటా. అరే ఎందుకు వినట్లేదు, ఇంత మంచి విషయం చెప్తే ఎందుకు వినట్లేదు. సో నేనేమంటున్నానంటే సార్, మన PMC channel రెగ్యులర్గా వాళ్ళకి చూపించడం, వాళ్ళకి మంచి మంచి వీడియోస్, ఇలాంటి శాకాహార వీడియోస్ షేర్ చేయడము చేస్తూ ఉంటే, అండ్ ఇది ఒక్కటే కాకుండా ధ్యానం గురించి కూడా చెప్పడం, ధ్యానం చేయడం అండ్ ప్లస్ శాకాహారి వీడియోలు షేర్ చేయడం, డెఫినెట్గా అందరిలో మార్పు వస్తుంది సార్. పత్రిజీ గారు అనుకున్న శాకాహార జగత్తు 100% అయి తీరుతుంది sir.
Wonderful Ranjith, thank you so much.
Thank you sir, thank you very much sir.
So ఇదండి ఈనాటి Shakahari be a vegetarian with Ranjith. ఒక యువకుడు మాంసాహార కుటుంబంలో జన్మించి మాంసము లేకపోతే నడవదని చిన్నప్పటి నుంచి విన్న వ్యక్తి ఆ మాంసాహారం ద్వారా తనలో ఎన్ని health ఇష్యూస్, థాట్స్ ఎంత ఇబ్బందికరంగా ఉండేదో చెప్పారు. ఎప్పుడైతే సాధన చేసి శాకాహారిగా మారిన తర్వాత వారి శరీరంలో, మనస్సులో, భావాల్లో, బుద్ధిపరంగా ఎన్ని మార్పులు వచ్చాయో మనం విన్నాం. మిత్రులారా, గుడ్డు శాకాహార మాంసాహార అంటే కూడా చక్కని సమాధానం ఇచ్చారు. శాకాహారము కాదు, అది కూడా మాంసాహారమే. అంటే పుట్టక ముందే తింటున్నాం. ఒక విద్యార్థి ఇంత అవగాహనతో ఎదిగినప్పుడు ప్రతి ఒక్కరు మారితే ఎంత బాగుంటుంది. సో ఎందుకు శాకాహారం అంటే ఆరోగ్యం కోసం, రైట్? ఎంత ఆరోగ్యం, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం కావాలి. విద్యార్థులు, యువత, తల్లిదండ్రులు, వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏదైనా చేస్తాం. ఆరోగ్యం కోసమే కదా ఇన్ని చేస్తున్నాం. కాబట్టి మిత్రులారా, మనందరం ఆరోగ్యం కోసం శాకాహారం తీసుకుందాం. శాకాహారిగా ఉండాలి అనుకుంటూ మారలేని వాళ్ళకు కూడా రెండు అద్భుతమైన ప్రాసెస్లు కూడా చెప్పారు, ప్రక్రియలు, టెక్నిక్స్ కూడా చెప్పారు వారు. ఏంటది? రెగ్యులర్గా ధ్యాన సాధన చేయడం, ఈ శాకాహారులతో సాంగత్యం చేయడం, వీటి లాభాలు తెలుసుకోవడం వల్ల ఎవరైనా సంపూర్ణంగా శాకాహారులుగా మారచ్చు. సో అందరూ ఈ ఎపిసోడ్ చూస్తున్న ప్రతి ఒక్కరు శాకాహారులుగా మారి మనం విశ్వ ప్రేమికులు అవ్వాలి. ఈరోజు పర్యావరణం ఇలా ఉంది అంటే మనందరం మాంసాహారం తినడం వల్లనే అని రంజిత్ ద్వారా తెలుసుకున్నాం. మనం శాకాహారులుగా మారితే వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి. కాబట్టి మిత్రులారా, అందరూ శాకాహారులుగా మారి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మరో కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.